సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ వెల్లువ. మూల రచన మహాశ్వేతాదేవి, తెలుగు అనువాదం ఆర్.శాంతసుందరి. కథ వినండి. వెల్లువ. భాద్రపద మాసంలో రసోయి పూజ రోజు వచ్చింది. ఆ సమయంలో అందరూ మనసా చెట్టు కోసం వెతుకుతారు. రూపశ్రీ బాగదీని కొడుకు చీనివాస్ కూడా మనసా చెట్టు వెతకటానికి వెళ్ళాడు. ఈ నెలలో పూర్వస్థలి గ్రామ ప్రజలు మనసా మొక్కని దొడ్లో పాతుతారు. పూజ చేసి చెట్టుకు మొక్కి ఇల్లు ఇవ్వు, పొలంలో ధాన్యం పండించు, ఆవు పొదుగులో పాలు నింపు, చెరువులో చేపలు నింపు, కోడళ్లకు కొడుకులనివ్వు అని ప్రార్థిస్తారు. కానీ ప్రతి ఇంట్లోనూ మనసా మొక్క ఉండదు. రసోయి పూజ అయిన మర్నాడు ఇంట్లో వంట వండరు. అమ్మా, రసోయి పూజ చేయటం లేదా? చీనివాస్ అడిగాడు. లేదురా నాన్నా, ఈసారి చేయటం లేదు. ఎందుకమ్మా? ఇదే రోజు మీ పెద్దనాన్న చనిపోయారు కదూ. నీకెవరు చెప్పారు? నాకు తెలుసు. చీనివాస్ మరేం మాట్లాడలేదు. కానీ అతని ఆలోచనలు వెనక్కి పరుగెత్తాయి. నిరుడు ఇదే రోజు అమ్మ పెందలాడే పొయ్యి రాజేసి ఓపిగ్గా ఎన్ని రకాల వంటలు చేసిందో. షోలా చేపల కూర, కొబ్బరి వేసి ఆకుకూర, పూంటి చేపల కూర, మాయారా చేపలు, వంకాయ పులుసు, బియ్యపిండి చామదుంపల కూర, తాటిపళ్ల రసంతో మిఠాయి ముండలు. మర్నాడు కూడా చీనివాస్ రెండు పూటల కడుపు నిండా తిన్నాడు. ఈ ఏడు అన్నీ కష్టాలే. గంగానదికి వరదలొచ్చాయి. కోడే నది కూడా పూటుగా ఉంది. అరుణా నదిలో 3 వెదురు బొంగులు ఒకదాని మీద ఒకటి నిలువుగా పెట్టినా మునిగిపోయాయట. ఎవరో అనుకుంటుంటే చీనివాస్ విన్నాడు. ఎవరి నోట విన్నా ఒకటే మాట, వరదలొస్తున్నాయి, వరదలొస్తున్నాయి. వరదలు ఎలా ఉంటాయో చీనివాస్ ఎప్పుడూ చూడలేదు. చీనివాస్ తల్లి చిన్నపిల్లగా ఉన్నప్పుడు కటువా దగ్గర గంగ పొంగి వరదలొచ్చాయట. చీనివాస్ వాళ్ళమ్మ కొబ్బరాకులకి ఈనెలు తీస్తోంది. 7వ 8వ చీపుళ్ళు తయారు చేస్తే గాని ఆచారి ఇంటి వాళ్ళ పని పూర్తి కాదు.
అమ్మా, వరద ఎలా ఉంటుంది? శ్రీనివాస్ ప్రశ్న విని రూపసి ఉలిక్కిపడింది. ఈసారి చూద్దువు గాని అంది. రూపసి వాళ్ళమ్మ తుమ్మ చెట్టు జిగురుతో చేపలు పట్టే బుట్టని పాలిష్ చేస్తుంది. తప్పకుండా చూస్తావురా, వరదొస్తుంది, కుక్కలు నక్కలు మనుషుల్ని పీక్కు తింటాయి అంది. ఏమిటమ్మా ఆ మాటలు? రూపసి తల్లిని మందలించింది. నీకు తెలియని విషయం ఒకటి ఉంది. చీమలు చిన్న చిన్న పురుగులు నీళ్లలో కొట్టుకుపోతాయి. ఏనుగులు గుర్రాలు చావు తప్పించుకుంటాయి అలా అని శాస్త్రాల్లో రాసి ఉంది. మరైతే ఈ వరదలో ఎవరూ చచ్చిపోరని అందరూ అంటున్నారే. శ్రీనివాసు తన సందేశం వెళ్ళబుచ్చాడు. ఓహో, గోరాప్రేమ్ వరద గురించి చెప్తున్నాడా? దాని గురించి నాకు తెలియదు బాబూ. నే విన్నదేమిటంటే శాంతిపూర్ నుంచి కటువా వరకు ఏ నోట విన్నా ఇదే మాట. విని చాలా నవ్వుకున్నాను. బజార్కి వెళ్తున్నప్పుడు కూడా అందరూ ఇదే విషయం మాట్లాడుకోవటం విన్నాను. కానీ ఎవరిని అడిగినా విషయమేమిటో మాకెవరికి సరిగ్గా అర్థం కాలేదనేవారే. గొప్ప వాళ్ళని నిమ్నజాతి వాళ్ళుగాను, అట్టడుగు వాళ్ళని గొప్పవాళ్ళుగాను చేసేస్తానని ఆ సన్యాసి గౌరంగ్ తెగ గంతులు వేస్తున్నాడు. అది విని నేను అడిగాను, అంటే మనం ఠాకూర్ల చెరువులో నీళ్లు పట్టుకోవచ్చా? వాళ్ళలాగా మంచాల మీద పడుకోవచ్చా? మంచి మంచి వంటకాలన్నీ, చెరుకు ముక్కల్ని, పప్పులు తినవచ్చా? ఇవన్నీ దొరక్కపోతే నేను గోరా ప్రేమ్ సృష్టించే వరదలో ఎందుకు మునుగుతాను? నా మాటలకి అందరూ తలలూపారు. నేను నా దూడను పట్టుకుని వచ్చేశాను. ఇదేం వరదలరా బాబూ! అమ్మా, రూపసి గట్టిగా అరిచింది. వరదల్ని నువ్వు చూడు కావాలంటే, అవి చూసి చూసి నాకు విసుగెత్తింది అంది తల్లి. అమ్మా, నువ్వు గౌరంగుని చూడటానికి వెళ్ళలేదు కదూ? నేనెందుకు వెళ్తాను? అతనేమైనా నాకు తిండి పెడతాడా? అయితే వెళ్ళి చేపలు పట్టుకోరాదు? ఒసే, ఎంత పొగరే నీకు! అందం చూసుకున్నా చేపలు పట్టం అంత నామోషి అయ్యిందా నీకు? ఆ చేపలు పట్టే కదా నిన్ను పెంచి పెద్ద చేశాను. గాలి జోరు పెరుగుతుంది. మనసా మొక్క తీసుకురావాలా అక్కర్లేదా అని కనుక్కోటానికి శ్రీనివాస్ తుఫాను వచ్చే లోపల ఆచార్య ఇంటికి బయలుదేరాడు.
పూర్వస్థలిలోని ఆచార్యది చాలా సంప్రదాయమైన సంపన్న కుటుంబం. 1425 సంవత్సరం రోజుల్లో రోజు బీదవాళ్ళకి అన్నదానం చేయగల స్తోమత చాలా తక్కువ మందికి ఉంది. కానీ పెద్ద ఆచారి ముంగిట్లో మధ్యాహ్నం లోపల కనీసం 100 విస్తళ్లు లేస్తాయి. నవద్వీపంలోని గౌరంగ్ సన్యాసి గురించిన వార్తలు ఈ మధ్యన వాయువేగంతో వస్తున్నాయి. గౌడ ప్రదేశంలోని శాంతిపూర్ వెళ్ళి మాతని దర్శించుకుని ఆ తర్వాత నీలాచల్ వైపు వెళ్తున్నారట. పెద్ద ఆచార్య గారు ఇదే అదనుగా నిమయి ఠాగూర్ని 2 రోజులు తన ఇంట అతిథిగా ఉంచుకోవాలనుకుంటున్నారు. ఆచారి భార్యకి సందేహం వచ్చింది. పెద్ద ఆచారి జమీందారులని, తాలూకాదారులని, డబ్బు పేరు ఉన్నవాళ్ళని గౌరవించడం ఆవిడ ఎరుగును. కానీ ఈ సన్యాసి యువకుడు ఆయనని ఎందుకు గౌరవించాలనుకుంటున్నారో ఆమెకు అర్థం కాలేదు. ఆయన్నే అడిగింది, ఎందుకేమిటి, నువ్వెందుకు 10 మందికి అన్నం పెడుతున్నావు? పుణ్యం కోసం. పుణ్యం కోసం? దీన్నే శ్రీవృద్ధి అంటారు. 10 మందికి తిండి బట్ట ఇస్తే నిన్ను నెత్తి మీద పెట్టుకుంటారు. గౌరాంగ్ని ఎందుకు గౌరవిస్తున్నారు? అరే, గౌరాంగ్ ఇంకా కొత్త. అతని పేరు వింటే చాలు 10 మంది పోగవుతారు. అతన్ని పొగిడేవాణ్ణి సమాజం గౌరవిస్తుంది. అతను శాంతిపూర్ వెళ్ళినప్పుడు నేతగాళ్లు సహితం పేదవాళ్ళకి బట్టలు పంచిపెట్టారట. వాళ్ళని అందరూ పొగిడారు. నేను కూడా వాళ్ళలాగా మంచివాణ్ణి అనిపించుకోవాలనుకుంటున్నాను. మీరా? మీకు డబ్బు కాస్త ఎక్కువ ఖర్చు పెట్టాలంటే భయం కదా. గౌరవ్ సన్యాసితో పాటు ఆయన శిష్య బృందం కూడా వస్తుందే. ఎంత డబ్బు ఖర్చు అవుతుందోనని నేను మదనపడి చస్తున్నాను. సర్లే, నీ ఆడబుద్ధి పోనిచ్చుకున్నావు కాదు. కృష్ణుడు భజనలు పాడుతూ గౌరాంగ్ పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. అలాంటి మనిషి ఒక్కసారి మన ఇంటికి వస్తే కొంచెం ఖర్చు అయితే అయింది. నీకేం అర్థం కాదులే. మన పేరు ఎంత మారుమోగిపోతుందో ఆలోచించు. ఏం మనిషో అతను. అంటరాళ్ల వాళ్ళను కూడా పిలిచి మరీ కావిలించుకుంటాడట. ఇది విన్నాక నాకు నోటంట మాట రాలేదు. కావలించుకుంటే ఏం, ఆయన దేహం ఎలాగూ నశించిపోయేదే కదా. ఆయన పోయాక అంటరాని వాళ్ళు బాగ్దీత మళ్ళీ ఎప్పటిలాగానే ఉంటారు. కానీ ఇవన్నీ నీకెందుకు? వెళ్ళి నీ రసోయి పూజ పని కానీ.
పెద్దావిడ నిట్టూర్పు విడిచి వెళ్ళిపోయింది. ఆచార్య గారికి ఏం తీరిగ్గా కూర్చుని చెప్తారు. ఈ వయసులో 100 మందికి వంట చేసి పెట్టడం అంటే మాటలా? అతిథులందరికీ భోజనం పెట్టి రాత్రి భోజనానికి అన్నం పప్పు వండాక తను భోజనానికి కూర్చుంటుంది. ఎవర్రా అక్కడ? వసారలో ఒక మూలగా చీనివాస్ వచ్చి నిలబడ్డాడు. నేను చీనివాస్ నమ్మగారు. ఏ చీనివాసు? ఉప్సీ బాగ్దీని కొడుకుని. మీకోసం మనసా చెట్టు మొక్కని తీసుకురానా అమ్మగారు? అందుకే వచ్చాను. పెద్దావిడికి ఒళ్ళు మండింది. దేవుడికి ప్రసాదం నైవేద్యం చేయటానికి వెళ్లే ముందు ఈ అంట్ల వెధవ వచ్చి పలకరించాడు. ఇంత ఇంత పెద్ద చెట్టమ్మా. శ్రీనివాస్ చేతులు రెండు ఎత్తి చెట్టు మొక్క ఎంత ఎత్తో చూపించాడు. వంటింటి గుమ్మంలోంచి వేడివేడి అన్నం వాసన వస్తుంది. బ్రాహ్మలు అన్నం వండేటప్పుడు దాంట్లో ఎంత నెయ్యి వేస్తారో. పాలు పోసి అనపకాయ కూర, ముల్లంగి, వడియాలు, కొబ్బరి కలిపి కూరలు ఎంత రుచిగా వండుతారు. వంటకాలు నూనె, నెయ్యి వాసనలతో గుమగుమలాడుతూ ఉంటాయి. శ్రీనివాస్ అన్నం తిని ఎన్నాళ్ళయిందో. చాలా రోజులుగా బ్రాహ్మల ఇంట్లో తినలేదు. తర్వాత చెప్తాను, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో. బ్రాహ్మల రసోయి పూజ ఎప్పుడమ్మగారు? సోమవారం నాడు. కచు ఆకుకూర తెచ్చిస్తాను మీకు. అక్కర్లేదు నాయనా, నువ్వు వెళ్ళు బాబు. కుర్రాడు మాటిమాటికి అమ్మగారు అంటుంటే పెద్దావిడికి మండిపోయింది. రూపసి కన్నా భేదవాళ్ళు ఊళ్ళో ఎవరూ లేరు. తినటానికి తిండి లేదు. తైల సంస్కారం లేక జుట్టు జడలు కట్టింది. అయినా దాని అందం ఏమాత్రం మాయలేదు. పిల్లవాడు కూడా బాలచంద్రుడిలా ఉంటాడు. పెద్దావిడ కొడుకు కోసం చెయ్యని పూజలు వ్రతాలు లేవు. అయినా మాలకాకిలాగా నల్లటి ఆడపిల్లలు తప్ప మగనలుసు కలగలేదు. అందుకే ఆయన చిన్నావిడ్ని తెచ్చుకున్నారు. కళ్ళతోనే తినేసేలా చూస్తున్నాడు వెధవ. పెద్దావిడ గొణుక్కుంది. శ్రీనివాస్ ఎక్కడ నిలబడ్డాడా అని కళ్ళ కొసల నుంచి చూసింది. వాకిట్లో ఉన్న సీతాఫలం చెట్టు లక్ష్మణరేఖ ఇంటి పనుల్లో అన్ని జాతుల వాళ్లతోనూ పనిపడుతుంది. అందరూ సీతాఫలపు చెట్టు అవతల నిలబడి మాట్లాడి వెళ్ళిపోతారు. శ్రీనివాస్ మునివేళ్ల మీద నిలబడి మెడ నిక్కించి చూడటం పెద్దావిడ కంటపడింది.
అదే సమయంలో ఆచార్య గారి రెండో భార్య పిల్లాణ్ణి ఎత్తుకుని గుమ్మంలోకి వచ్చి చీనివాస్ని చూసి గురిక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఆవిడ పిల్లవాడు ఎప్పుడూ జబ్బుగానే ఉంటాడు. చీనివాస్ దిష్టి తగిలితే మళ్ళీ సుస్థి చెయ్యొచ్చు. వాడికి కొద్దిగా పప్పులు ఇచ్చి పంపేయి అక్కయ్యా, చిన్నవాడి గదిలోంచే అన్నది. పప్పులు తీసుకుని పో బాబు, నా పిల్లాడి వైపు చూడకు. శ్రీనివాస్ కళ్ళు ఎప్పుడూ ఆకలిగా తిండి కోసం వెతుకుతూ ఉంటాయి. వాడికంత ఆకలి ఎందుకో తెలీదు. ఇందా పప్పులు తీసుకో. శ్రీనివాస్కి ఏం తోచిందో ఏమో. అవును గాని బాపనమ్మగోరు, గౌరాంగ్ ప్రభువు వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చుని ప్రసాదం తింటారట కదా అని అడిగాడు. ఏమిట్రా వాగుతున్నావు? పెద్దావిడ గొంతు చించుకుని అరవటం ప్రారంభించింది. ఈ కేకల్లో ఎక్కువ భాగం తన భర్త మీద కోపంతోటే. అవునరా, ఆయన అంటరాని వాళ్లతో కలిసి చిందులేస్తాడు. వెయ్యని ఆయన ఋషో మునో దేవుడో ఏమిటో మాకేం తెలుసు. ఆయన వరద తీసుకొస్తాట, ఆ వరదలో అందరూ కొట్టుకుపోతారట. కానీ మనం ఈ ఊళ్ళోనే ఉండాలి కదా, ఇక్కడ బతకాలి, ఇక్కడే చావాలి. మనమెందుకు ఆయనతో కలవాలి? రూపసి బాగ్దీనిని కూడా ఆవిడ నానా మాటలు అంది. తక్కువ జాతి మనిషి, కొడుకు ఇంతే, ఈ గ్రామానికి మచ్చలాంటి వాళ్ళు. చిన్నావిడ గబగబా ఒక గ్లాసులో నీళ్లు, ఒక చేతిలో కలకండ పట్టుకుని వచ్చింది. ఏ కారణము లేకుండా పెద్దావిడ ఇలాగే అరుస్తూ ఉంటుంది. అరిచి అరిచి నోట నురగలు కక్కుతుంది. అప్పుడు ఒక కలకండ ముక్క తిని కాసిని నీళ్లు తాగితే కోలుకుంటుంది. చినీవాస్ రొంటిన కాసిన పప్పులు కట్టుకుని పరిగెత్తాడు. పరిగెత్తి పరిగెత్తి చెరువు ఒడ్డుకి చేరాడు. చెరువు నిండుగా ఉంది. ఇన్ని నీళ్లుంటే చేపలు పట్టడం కష్టం. కానీ చిన్నవి పెద్దవి నత్తగుల్లలు చాలా దొరుకుతాయి. శ్రీనివాస్ అమ్మమ్మ చీపుర్లు కట్టడం అయ్యిందిలాగుంది. చెరువులో నత్తగుల్లలు ఏరుతుంది. ముసల్ది క్షణం కూర్చోదు. నత్తగుల్లలు పట్టి ఏం చేస్తావే అమ్మమ్మ? శ్రీనివాస్ ఆశగా అడిగాడు. వైద్యుడు గారి మామగారికి కంట్లో పువ్వేసిందంట. నత్తగుల్లలు ఉడకబెట్టి తింటే నయమైపోతుంది. ముసలాయన కూతురు నత్తగుల్లలు అప్పుడప్పుడు తెప్పించుకుంటూ ఉంటుంది. బదులుగా దోసెడు బియ్యము, చిన్న గుమ్మడికాయో ఇస్తుంది. మనవడితో ముసల్ది, ఊరికేనేరా, ఎవరైనా కొంటే సరే, లేకపోతే నత్తగుల్లల గుజ్జు సొరకాయ కలిపి కూర చేస్తాను. నీకు పప్పులు ఎవరిచ్చారు, ఆచార్లావిడా అంది.
ఆ అని శ్రీనివాస్ గబగబా పప్పులు పక్కటం మొదలుపెట్టాడు. ముసల్ది మూతి మూడు వంకర్లు తిప్పి ఎవరినో శాపనార్థాలు పెట్టటం మొదలుపెట్టింది. అప్పుడెన్ని కబుర్లు చెప్పాడు. ఇవిస్తాను అవిస్తాను, తిండికి బట్టకి లోటు లేకుండా చేస్తాను, నీ భారమంతా నాదే. ఆ మాటలన్నీ ఇప్పుడేమైనాయి? మరిచిపోయాడా? ఎవరే అమ్మమ్మ? ఈ శత్రువు, మీ అమ్మ శత్రువు. శ్రీనివాస్ ముసల్దానితో కలిసి చాలాసేపు నత్తగుల్లలు పట్టాడు. కాళ్ళు చేతులు తిమ్మిర్లెక్కే వరకు నత్తగుల్లలు ఏరారు. ఇంటికొస్తూ వరద కాని వరద కథ చెప్పవా అమ్మమ్మ అన్నాడు శ్రీనివాస్. ప్రళయం లాంటి వరద ముసల్ది తలాడిస్తూ అంది. అంటే మీ అమ్మ అప్పుడు చిన్నపిల్ల, చాలా అందంగా ఉండేది. వయసుతో పాటు దాని అందం పెరిగింది. పొద్దునుంచి సన్నతుంపర పడుతూ ఉంది. గాలిలో దూది పింజలు ఎగురుతున్నట్టుగా ఈదురుగాలి రయ్యిన వీస్తోంది. ఆ తర్వాత ఏమైంది? వరద ముంచుకొచ్చింది. మేమంతా పెద్ద ఆచారి గారి లోగిల్లో చేరిపోయాం. చాలామంది చెట్లు ఎక్కేశారు. ఇంకా చాలామంది నీళ్లలో కొట్టుకుపోయారు. జనం పురుగుల్లా చచ్చిపోయారు. ఇది చూసి బ్రాహ్మలు అందరికీ తమ ఇళ్ల వసారాల్లోనూ ముంగిళ్లలోనూ చోటిచ్చారు. తర్వాత కథలో ఈ భాగం శ్రీనివాస్కి చాలా ఇష్టం. ఈ భాగం వినటం కోసమే మళ్ళీ మళ్ళీ ఈ కథ చెప్పమని అడుగుతుంటాడు. ఇదంతా వినటానికి ఎంతో ఆశ్చర్యంగా వింతగా ఉంటుంది. వరదొచ్చినప్పుడు మనుషులందరూ దేవతలైపోయారు. లేకపోతే అలా ఎవరైనా చేస్తారా? తిండి లేక జనం చస్తున్నారు. బ్రాహ్మలు బస్తాలు నిండా అటుకులు, పంచదార అచ్చులు ఇచ్చి అందరి ప్రాణాలు కాపాడారు. అన్నం వండుకోవటానికి చోటు దొరికిన వాళ్ళకి వాళ్ళు బియ్యం పప్పులు ఇచ్చారు. మరి మా అమ్మకి దాని బట్టలు చిరిగిపోతే బ్రాహ్మలు దానికి బట్టలు ఇచ్చారు. ఆ తర్వాత ఏమైంది? గొల్ల వాళ్ళ ఇంట్లో మేము ఉండటానికి ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఎండుకర్రలు, బియ్యం, పప్పు, నూనె, ఉప్పు అన్నీ ఇచ్చారు. నదిలో నీళ్లు తగ్గిపోగానే అందరూ ఎవరిళ్ళకి వాళ్ళు పోయారు. కానీ రూపసి గురించి, దాని తల్లి గురించి ఆచారి చాలా బెంగపడ్డారు. వాళ్ళిద్దరూ ఏ ఆసరా లేక ఎన్ని కష్టాలు పడుతున్నారు అని ఆయన ఎప్పుడూ అనేవారు. చాలా రోజు వాళ్ళిద్దరినీ తన దగ్గరే పెట్టుకున్నారు.
కొన్నాళ్ళయ్యాక తన నౌకరికిచ్చి రూపసి పెళ్లి చేశారు. సంవత్సరం లోపల శ్రీనివాస్ పుట్టాడు. కానీ రూపసి మొగుడు జ్వరం తగిలి చనిపోయాడు. ఆ తర్వాత ఏమైంది అమ్మమ్మ? నువ్వు పుట్టావు. అప్పుడింకా వాళ్ళకి జాలిగుండెలుండేవి. ఈ రోజుల్లోలాగా 4 గింజలిచ్చి నిర్దయగా తరిమేసేవారు కాదు. శ్రీనివాస్ అమ్మమ్మ తలూపుతూ ఏదో అనబోయి మానేసింది. అదే సమయంలో డోలు మోత వినిపించింది. డోలు వాయించి ఆచార్య గారు అందర్నీ వాళ్ళింటికి పిలుస్తున్నారు. భజనలు, దేవుడి పూజ, ప్రసాదం, గౌరాంగ్ ప్రభువు వారి దర్శనం అన్నీ ఉంటాయి. దివాకర్ చక్రవర్తి లాంటి బ్రాహ్మణులు, శ్రీనివాస్ లాంటి అంటరాని వాళ్ళు అందరూ రావచ్చు. అమ్మయ్యో, నిజంగానే బ్రాహ్మణులు అందరినీ వాళ్ళింటికి రానిస్తారా? అందరికీ భోజనం పెడతారా? శ్రీనివాస్ అమ్మమ్మ అర్థమయ్యి అర్థమవకుండా తలూపుతూ కూర్చుంది. ఈ వరద కూడా గంగమ్మ తల్లి వరదలాగే ఉందే. అందరూ ఒకేసారి కూర్చుని భోజనం చేసి అందరూ ఒకేసారి లేస్తారు. అటుకులు కాదమ్మమ్మ, అన్నం వండుతారు. నేతితో వండిన పప్పు, కొబ్బరి వేసి గుమ్మడికాయ కూర చేస్తారు. గొల్లవాడి పెళ్ళాం బోలెడంత పెరుగు తోడు పెట్టింది తెలుసా? వెళ్ళు, అమ్మకి చెప్పి శుభ్రమైన బట్టలు వేసుకో. కొద్దిగా నూనె తేగలవేమో చూడు. సన్యాసి జుట్టులాగా జుట్టు జడలు కట్టింది. ఈ వాలకంతో వాళ్ళ ముందుకు ఎలా వెళ్ళను? శ్రీనివాస్ వాయువేగంతో అమ్మకి కబురు చెప్పటానికి వెళ్ళాడు. రూపసి రెండు చేతులు జోడించి నుదుటికి ఆనించి చాలాసార్లు నమస్కారం చేసింది. ఇదేమన్నా మామూలు విషయమా? ఓహ్, ఆయన శ్రీనివాసుని కూడా ఆశీర్వదిస్తే అందరూ వాణ్ణి కూడా మనిషిగా గుర్తిస్తారు. తన పరపతి కూడా పెరుగుతుంది. ఇంకో మనిషి ఈ ఊళ్ళో తలెత్తుకుని గర్వంగా తిరుగుతున్నాడు. రూపస్కి గౌరాంగ్ని అడగాలని ఉంది. ఈ పొగరుబోతు వాడి కొడుకుల్లో ఒకడు బాగ్దీగా జీవితమంతా పేదవాడిగా ఎందుకు బతకాలి? తన కొడుక్కి వాడి ఇంట్లో దొరికే సుఖ సంతోషాలలో నూరో వంతు కూడా వీడికి ఎందుకు ఇవ్వడు? ఇదేం అన్యాయం? రూపసి అప్పుడే ఊహల్లో విహరిస్తుంది. గౌరాంగ్ వచ్చాడు. తన శ్రీనివాస్ని కౌగులించుకున్నాడు. తన కష్టాలు కన్నీళ్లు ఒక్క క్షణంలో తీరిపోయినట్లు అనిపించింది ఆమెకి. కానీ గౌరాంగ్ రాలేదు. శాంతిపూర్ నుంచి తటువా మీదుగా కుమ్హార్ హాబ్ వెళ్లే దారిలో వెళ్ళిపోయాడు. సన్యాసం పుచ్చుకున్న కొన్నేళ్లకే జనం ఆయన చుట్టూ తేనెటీగల్లాగా మూగటం మొదలుపెట్టారు. ఆయన చుట్టూ ఎప్పుడూ జనసందోహమే.
అందరూ ఆయన్ని ఒక్కసారి దర్శించి కాళ్ళకి నమస్కరించాలనుకునే వాళ్లే. నన్నొకసారి ముట్టుకోండి బాబు, నాకు చూపు వస్తుంది అని ఓ గుడ్డివాడి ఘోష. కుంటివాడు ఆయన కాళ్ళు వాటేసుకుని నాకు కాళ్ళు తెప్పించండి అని ప్రార్థించేవాడు. గొడ్రాళ్ళు ఆయనకి మొక్కి తమకు పిల్లలెందుకు కలగటం లేదో, పుట్టిన పిల్లలు ఎందుకు బతికి బట్టకట్టడం లేదో తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరేవారు. ఇలాంటివే వేల కొద్ది సందేహాలు, సమస్యలు. జనం ఆగకుండా వస్తూనే ఉన్నారు. రావాలని ఎంతో ప్రయత్నించి కూడా ఆయన శ్రీనివాస్ ఉండే ఊరికి రాలేకపోయారు. చాలాసేపు ఆచార్య గారి ఇంటి ఎదురుగా కూర్చుని జనం ఆయన కోసం ఎదురు చూశారు. ఒక్క గౌరాంగుని చూడటానికే కాదు, ఆకలి మంటలు చాలా దారుణంగా ఉంటాయి. కడుపు నిండా తిందామని తల్లులు, పిల్లలు, ముసలివాళ్ళు, అవిటివాళ్ళు అందరూ అలా కూర్చుని కూర్చుని ఎదురు చూశారు. మునుపు వరదొచ్చినప్పటిలాగే ఈసారి కూడా సన్న తుంపర మొదలైంది. నీళ్లు గుమ్మరించు, నీ ఇష్టం, నీ దగ్గరున్న నీళ్లన్నీ అయ్యే వరకు ఆగవద్దు అని ఎవరో ఆకాశాన్ని ఆదేశించినట్లు ఆగకుండా వర్షం. ఇలాంటి వర్షం పడ్డప్పుడే వరద వస్తుంది. ఎప్పుడో ఒకప్పుడు ప్రసాదం తీసుకోండని పిలుపొస్తుందనే ఆశతో అందరూ అలా వానలో తడుస్తూ గంటల తరబడి కూర్చుండిపోయారు. సాయంకాలం ఆచార్యుల నౌకర్లు పప్పులు, పంచదార అచ్చులు తీసుకుని జనం మధ్యకొచ్చారు. తక్కువ జాతి వాళ్ళెవరూ వసారలోకి వెళ్ళలేదు. ఆచార్య నౌకర్లు చాలా ప్రేమగా, ఆయన వచ్చి ఉంటే మీరంతా వసారలో కూర్చునేవారు, మేమే మిమ్మల్ని పిలిచి మరీ కూర్చోపెట్టేవాళ్ళం. కానీ ఏం చేస్తాం, ఆయన రాలేదు. ఉత్తపుణ్యానికి అంతా బురద మట్టి చేయటం వల్ల ఏం లాభం అని అన్నారు. అయితే పప్పులు పంచదార అచ్చులు ఇస్తున్నారేం, ప్రసాదం పెడతామన్నారుగా. ఆయన వచ్చి ఉంటే ప్రసాదం వండేవాళ్ళం, భజనలు పాటలు ఉండేవి, ఆయన ప్రసాదం పంచేవాళ్ళం, మీరందరూ తినేవాళ్ళు. అన్ని ఏర్పాట్లు జరిగాయి, సరుకులు కూడా కొన్నారు. అన్నీ ఉన్నా ఆయన రాలేదు కదా, మరి ప్రసాదం ఎందుకు చేయటం? కానీ మేమంతా తిండి దొరుకుతుందన్న ఆశతోనే వచ్చాం బాబు. ఇది మరీ బాగుంది. సన్యాసిని చూడాలని వచ్చారా, ప్రసాదం కోసం వచ్చారా? ఆయన్ని చూడటానికి తిండి కోసమును. ఇచ్చేదేదో తీసుకువెళ్ళండి, మీతో నేను సొళ్ళు కబుర్లు చెప్తూ కూర్చోలేను. మీకు సన్యాసిని చూడటం కన్నా తిండి ముఖ్యమైంది. అందుకే మీ కష్టాలు ఒకంతట తీరవు. ఇప్పుడు తెలిసిందా నాయనలారా, ఇచ్చేవి తీసుకెళ్ళండి.
ఎంత అందంగా ఎర్రగా ఉన్నాయో ఈ పప్పులు, పంచదార అచ్చులు ఎంత పెద్దవో. కానీ శ్రీనివాస్ కళ్ళ నుండి నీళ్లు ధారలు కట్టాయి. పొద్దున్నుంచి కావడి మీద చేపలు, కూరలు, పాలు, పెరుగు మోసుకుని రావటం శ్రీనివాస్ చూశాడు. అవి ఎవరి కోసమో దేవుడు ఎరుగు. ఉన్నట్టుండి శ్రీనివాస్కి వాడి అమ్మ మీద కోపం వచ్చింది. ఈసారి రసోయి పూజ ఎందుకు చేయలేదే పిశాచి, కడుపు నిండా తిండి తినాలన్న నా కోరిక ఎందుకు చావదు? తల్లిని మనసులోనే చావగొట్టి పప్పులు పంచదార అచ్చులు తీసుకుని శ్రీనివాస్ పరిగెత్తాడు. చాలాసేపు నెమ్మదిగా తిన్నాడు. మొత్తం తినేశాడు. సాయంత్రం చుట్టూ మిణుగురు పురుగులు ఎగురుతున్నాయి. చిక్కటి చీకటి అలుముకుంటోంది. శ్రీనివాస్ అమ్మమ్మ వాడిని వెతుక్కుంటూ వచ్చింది. వాడు మైదానంలో ఒక మూల కూర్చుని ఉన్నాడు. నీటిలో మునిగిపోయిన తాటి చెట్టు దగ్గర కూర్చుని ఉన్నాడు. ఏడ్చి ఏడ్చి డేలా పడిపోయాడు. నిద్ర ముంచుకొస్తుంది. కానీ దెయ్యాల భయం వల్ల నిద్రపోలేదు. అమ్మమ్మ, నా చెయ్యి పట్టుకో. ఇద్దరూ నీళ్లల్లో కాళ్ళు జాడిస్తూ నడిచి వెళ్ళారు. ఇంటికెళ్తూ శ్రీనివాస్, గౌరాంగ్ వరద కన్నా ఆ పాత వరదే బావుంది. అలాంటి వరద మళ్ళీ రాదా అమ్మమ్మ? బ్రాహ్మలు తినటానికి బోలెడన్ని అటుకులు, అన్నం, పప్పు, కూరలు ఇస్తారు కదా, మనకింకా ఆకలి బాధ ఉండదు కదా. ఆ వరద మళ్ళీ రాదా అమ్మమ్మ? వెల్లువ -మహాశ్వేతాదేవి మూల రచనకు ఆర్.శాంతసుందరి తెలుగు అనువాదం విన్నారు కదా. మిత్రులారా, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలను ప్రతిరోజు వినిపిస్తూనే ఉన్నాను. నా ఛానల్ని సందర్శించి సబ్స్క్రైబ్ చేయండి. కథలు వింటూ ఉండండి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.